నమస్తే అండి, నేను rajak. భారతీయుడిగా సిగ్గుపడదామా? ఒలంపిక్స్ మెడల్ చూసిన తర్వాత నాకైతే అదే అనిపించింది. ఎందుకంటే 140 కోట్ల జనాభా, అత్యంత పాపులేషన్ జనాభా, ఎలివేషన్స్ ఇచ్చుకోవడంలో మన తర్వాత ఎవడైనా తెలుగోడి దమ్ము, హిందీవాడు దమ్ము, గుజరాతీ వాడు దమ్ము, తమిళోడు దమ్ము, కన్నడ వాడి దమ్ము, ఇలా దమ్ములు చూపిస్తాం అన్నమాట సినిమాల్లో మాత్రం. నీ గ్రౌండ్ రియాలిటీకి పోతే ఒలింపిక్ మెడల్స్ టాలీ చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే మన స్థాయి ఇది. మనం ప్రతిరోజు తిడతాం కదా చైనాని, టార్గెట్ చేస్తాం కదా. చైనా మెడల్స్ ఎన్నో తెలుసా? 74, 30 గోల్డ్, 25 సిల్వరు, 19 బ్రాంజ్, మొత్తం 74. ఇంకా స్టిల్ 11వ తారీఖు వరకు ఉందంట. 11వ తారీఖు వరకు ఇంకా ఎన్నైనా కొడతారు వాళ్ళు. ఆస్ట్రేలియా దాదాపు గోల్డ్ 18, సిల్వర్ 14, బ్రాంజ్ 14, మొత్తం 46 మెడళ్ళు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇది వచ్చేసి గోల్డ్ 30, సిల్వర్ 38, బ్రాంజ్ 35, మొత్తం 103. మనం ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసిన దగ్గర నుంచి మన కంట్రీ ఇప్పటివరకు నాకు తెలిసి బిలో 60 మెడల్సే సాధించిందనమాట అవన్నిటిని అనుకుంటే. ఈసారి 140 కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశం సంపాదించిన మెడల్స్ ఎన్నో తెలుసా? 5, అక్షరాల 5. వాటిలో మొత్తం 4 అనుకుంటా అన్ని బ్రాంజులే. 4 బ్రాంజులు, ఒక సిల్వర్ వచ్చింది, అది నీరజ్ చోప్రా. సో మనం పాకిస్తాన్తో సవాళ్ళు విసురుతాం. ఈరోజు పాకిస్తాన్ కూడా ఒక గోల్డ్ తీసుకొని 54వ పొజిషన్లో ఉంది. 54వ పొజిషన్, బహుశా 53వ పొజిషన్లో ఉంది, ఒక గోల్డ్. ఆ దిక్కుమాలిన దేశం గురించి ఇప్పుడు ఎందుకు అయ్యా అంటే అదో పనికిమాలిన దేశం. ఎంతైనా మన నుంచి విడిపోయిన పనికిమాలిన దేశమే కదా. ఎంత అక్కడ రాజకీయంగా ఒక పద్ధతి ఉండదు, పాడు ఉండదు. సరే, ఆ దేశం గురించి, ఆ పనికిమాలిన దేశం గురించి పక్కన పెడితే మనం లేచిన కాడ నుంచి చైనాతో సవాలు విసురుతాం, అమెరికాతో సవాలు విసురుతాం, ప్రతి దేశంతో సవాలు విసురుతాం. కానీ గ్రౌండ్ రియాలిటీ చూస్తే పరిస్థితి ఇది అన్నట్టు నాకైతే అర్థమైంది. సరే, 2014లోనే కదా బీజేపీ వచ్చింది. బీజేపీ వచ్చిన తర్వాత అన్నీ మారిపోతున్నాయి కదా. ఒలింపిక్ మెడల్స్ మారలేదే, అర్థం కానటువంటి పరిస్థితి. దాదాపు 140 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశంకి వచ్చిన మెడల్స్ 5, అమెరికాకు వచ్చినటువంటి మెడల్స్ 103, చైనాకు వచ్చిన మెడల్స్ 74, ఆస్ట్రేలియాకు వచ్చిన మెడల్స్ 46. మన దగ్గర ఏమి లేక మెడల్స్ రావట్లేదు మనకి, ఏమి లేక. ప్రతి దాంట్లో అవినీతే, దొరికిన దాంట్లో దొరికినట్టుగా దోచుకోవడమే.
అసలు మనకి గోల్డ్ మెడల్ రావాలంటే ఎలా? ఒక చైనా వాళ్ళ పిల్లల వీడియో చూసిన అనమాట, వాళ్ళకి ఇచ్చేటటువంటి ఏ విధంగా వాళ్ళకి ఈ ఒలింపిక్స్ మెడల్స్కి సంబంధించి ఈ ఏదైతే ట్రైనింగ్ ఉంటుందో ఒలింపిక్స్కి వెళ్ళడానికి కావచ్చు, లేకపోతే ఇలా గేమ్ కాంపిటీషన్స్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి ఇచ్చేటటువంటి ట్రైనింగ్ చూసిన తర్వాత ఒకంత ఆశ్చర్యపోయినా. మనందరం అనుకుంటాం కదా, 5 సంవత్సరాల పిల్లలకి ఏదైనా ఒక గేమ్ నేర్పిస్తున్నా, లేదంటే ఒక బైక్ రైడింగ్ నేర్పిస్తున్నా, లేకపోతే ఇంకేదన్నా క్రికెట్ నేర్పిస్తున్నా, అది తగిలిద్ది ఇది తగిలిద్ది, చచ్చిపోతాడు, పడిపోతాడు, అది అయిపోద్ది ఇది అయిపోద్ది అని చెప్పేసి 5-6 సంవత్సరాలు వచ్చే వరకు స్కూల్లో కూడా పడేయం మనం. కానీ 5 సంవత్సరాలకే చైనా, అమెరికా లాంటి దేశాల్లో, రష్యా లాంటి దేశాల్లో ఒలింపిక్స్ ఏదైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి గేమ్స్కి సంబంధించి ప్రతి దానిపై కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి 5 సంవత్సరాలకే ఒక అవగాహన అనేది వచ్చేలా చేసేస్తారనమాట. మన దగ్గర పౌష్టికాహారానికే దిక్కుండదు, బిలో దిగువ మధ్యతరగతి కుటుంబాలు, మన దేశంలో కొన్ని వేల మంది రోజుకి తిండి లేక చచ్చేటటువంటి పరిస్థితి, పైపెచ్చు గొప్ప పేరు గొప్ప ఊరు దిబ్బన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి. ఒక క్రికెట్ వస్తే సరిపోద్దా? మరి క్రికెట్ ఇంగ్లాండ్ కూడా ఆడుతుందిగా, ర్యాంకింగ్స్ బాగానే ఉందిగా. ఆస్ట్రేలియా కూడా బాగా ఆడుతుందిగా, ర్యాంకింగ్స్ బాగున్నాయిగా. ఈరోజున ఆస్ట్రేలియా సెకండ్ ప్లేస్లో ఉంది కదా, థర్డ్ ప్లేస్లో ఉంది కదా చైనా తర్వాత. ఇంగ్లాండ్, గ్రేట్ బ్రిటన్ వచ్చేసి 52 మెడల్స్తో ఫోర్త్ ప్లేస్లో ఉంది కదా, సారీ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది కదా. 14 గోల్డ్ మెడళ్ళు, 17 సిల్వర్ మెడళ్ళు, 21 బ్రాంజ్ మెడల్తో 52 తెచ్చుకొని ఫోర్త్ ప్లేస్లో ఉంది కదా. ఇక మన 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 పాపులేషన్తో కంపేర్ చేస్తే కనుక యునైటెడ్ స్టేట్స్ ఏదైతే ఉందో వీళ్ళ పాపులేషన్ వచ్చేసి తిప్పి కొడితే ఎంత ఉంటుంది? 33 కోట్లు. మన జనాభా 140 కోట్లు. 33 కోట్లు ఎక్కడ, 140 కోట్ల జనాభా ఎక్కడ? కానీ వీళ్ళకున్న మెడల్స్ 103. సరే, యుఎస్ వాళ్ళని పక్కన పెడదాం, బాగా డెవలప్ అయింది కాబట్టి మన కంట్రీతో చూసుకుంటే చాలా దూరంగా ఉంది. చైనా, మనం లెగిసిన కాడ నుంచి చైనాతో సవాళ్ళు వేస్తాం కదా, చైనా పాపులేషన్ని మనం ఆల్మోస్ట్ ఇప్పుడు బీట్ చేసినాం అనమాట. మనం ఇటీవల కాలంలో ఈ సంవత్సరంలోనే పిల్లల్ని కనడంలో అత్యద్భుతంగా ప్రయోగాలు చేయడంలో మనం నెక్స్ట్ లెవెల్కి పోయినాం అనమాట. పోయి 140 కోట్ల జనాభాతో ప్రపంచంలోకి వెళ్ళి అత్యంత జనాభా కలిగినటువంటి దేశంగా ఈరోజు మనం ముద్ర వేసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఇంత జనాభా ఉన్నటువంటి దేశానికి 5 మెడల్స్ రాగా రెండో ప్లేస్లో జనాభాని కంటున్నటువంటి దేశం 74 మెడల్స్తో సెకండ్ ప్లేస్ని చేయడం అయితే జరిగింది. మనం ఈ చైనాతో కంపేర్ చేసుకుంటాం కాబట్టి, చైనా కంటే మనం తోపు అంటాం కాబట్టి, ఇప్పుడు చైనాతో మనం సరితూగాలంటే మినిమం 50 మెడల్స్ వచ్చినా కానీ చెప్పుకోవడానికి ఒక విధానం ఉండేది. 5-0 తగ్గింది. ఇక ఆ తర్వాత ఆస్ట్రేలియా, వీళ్ళ గురించి అసలు మనం కంపేర్ చేసుకోవడమే తప్పు అనమాట. ఎందుకంటే వీళ్ళ జనాభా 2022 లెక్కల ప్రకారం 2.6 కోట్లు. ఇప్పుడు ఒక 3 కోట్లు వేసుకుందాం. మన జనాభా 140 కోట్లు. సో 10% అనుకుంటే కనుక దాదాపు 14 కోట్లు అవ్వాలి. 3 కోట్లు ఎక్కడ, 10 అసలు తిప్పి కొడితే తిప్పి కొడితే 2-3% మాత్రమే వీళ్ళ పాపులేషన్ మనతో కంపేర్ చేస్తే. అలాంటి కంట్రీ ఈ రోజున ఒలింపిక్ మెడల్స్లో 46 మెడల్స్ తీసుకొని థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక ఆ తర్వాత ఫ్రాన్స్, ఏదైతే ఇప్పుడు మెడల్స్ ఈ ఒలింపిక్స్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి ఆతిథ్యం ఇస్తున్నటువంటి దేశం ఫ్రాన్స్. వీళ్ళ జనాభా 6.8 కోట్లు, అంటే మనతో కంపేర్ చేసుకుంటే ఒక 5% జనాభా కలిగినటువంటి ఈ దేశం ఇది. 6.8 కోట్లు 2022 లెక్కల ప్రకారం. ఇప్పుడు వేసుకుంటే కనుక ఒక 7 కోట్లు వేసుకున్నా కానీ వీళ్ళ పరిస్థితి చూసుకుంటే కనుక ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు 55 మెడల్స్తో. మన జనాభా ఏంది, మన రాష్ట్ర జనాభా, ఒక ఆంధ్ర రాష్ట్ర జనాభా దాదాపు 5 కోట్లు అనుకుంటా. మరి 5 కోట్లలో నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు పోయినట్టున్నారు, వాళ్ళు కూడా ఒక మెడల్ కూడా తీసుకురాల. అది సంగతి. ఇక ఆ తర్వాత ఫ్రాన్స్ పక్కన పెడదాం, ఫోర్త్ పొజిషన్లో ఉంది. తర్వాత ఇటలీ, గ్రేట్ బ్రిటన్ విషయానికి వస్తే కనుక వీళ్ళ పాపులేషన్ ఇంచుమించు ఒక్కసారి చూస్తా ఆగండి. బ్రిటన్ పాపులేషన్ వచ్చేసి 6.7 కోట్లు. ఆస్ట్రేలియాతో ఉన్నట్టు, ఆస్ట్రేలియా కాదు ఫ్రాన్స్తో కంపారిజన్ సేమ్ 6.7 కోట్లు జనాభా ఉన్నటువంటి యూకే. సో వీళ్ళకి వచ్చినటువంటిది 52 మెడల్స్. ఇక జపాన్ విషయానికి వస్తే కనుక జపాన్ పాపులేషన్ వీళ్ళ మీద బాంబులు కూడా పడ్డాయి కదా. సో అలాంటి జపాన్ ఈ రోజున మామూలుగా లేదు, మెడల్స్ సంపాదించడంలో నెక్స్ట్ లెవెల్కి పోయిందనమాట. జపాన్ పాపులేషన్ వస్తే కనుక 2022 లెక్కల ప్రకారం 12.51 కోట్లు, అంటే ఒక 10% మనతో కంపేర్ చేసుకుంటే కనుక 10 కోట్లు 13 కోట్లు లెక్కేసుకున్నా కానీ సరే, ఇంకొక కోటి కూడా వేసి 14 కోట్లు 2024 లెక్కల ప్రకారం వేసుకున్నా కానీ ఒక సంవత్సరం కోటి మంది ఏం పుట్టరు, అయినప్పుడు నేను వేస్తున్నాను 14 కోట్ల జనాభా అంటే 10% కంపేర్ చేస్తే వీళ్ళకి జపాన్ వాళ్ళకి వచ్చినటువంటి మెడల్స్ 34 ఇప్పటి వరకు. ఇలా ఇటలీ 30 మెడల్స్ సంపాదించింది. ఇటలీ జనాభా 5.89 కోట్లు, సరే 6 కోట్లు వేసుకున్నాం. తర్వాత జర్మనీ పాపులేషన్ 8.38 కోట్లు. సో వీళ్ళకి వచ్చినటువంటి ఒలింపిక్ మెడల్స్ చూస్తే కనుక జపాన్కి వచ్చినాయి దాదాపు 34 అన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే కనుక ఇది పరిస్థితి. ఇక కెనడా విషయానికి వస్తే 4 కోట్లు ఉంది జనాభా. వీళ్ళకి వచ్చినటువంటి ఒలింపిక్ మెడల్స్ వచ్చేసి ఇంచుమించు 22. అదండి పరిస్థితి. 140 కోట్ల జనాభా ఉన్న దేశంకి ఏమో వచ్చిన మెడల్స్ 5. మళ్ళీ మనం పాకిస్తాన్తో కంపేర్ చేసుకుంటాం, ఆ దిక్కుమాలిన దేశానికి కూడా ఒక గోల్డ్ మెడల్ వచ్చింది, ఒక గోల్డ్ మెడల్. వాళ్ళు మనల్ని మించారు. ఇప్పుడు ఎవరైతే గోల్డ్ మెడల్ సిల్వర్ మెడల్ ఉంటాయో వీటి ర్యాంకింగ్ ఎలా ఉంటుందంటే 10 బ్రాంజులు 100 బ్రాంజులు వచ్చినా సరే ఒక గోల్డ్ మెడల్ వస్తే కనుక మన 100 బ్రాంజులు వచ్చిన దానికంటే వాళ్ళే ఎక్కువ అవుతారు. గోల్డ్ సిల్వర్ రాకుండా ఉంటే కనుక వాళ్ళకి 100 గోల్డ్లు సారీ 100 సిల్వర్లు 100 బ్రాంజులు వచ్చినా ఒకే ఒక గోల్డ్ వచ్చినా సరే గోల్డే వాళ్ళకంటే పైన ఉంటుంది. సో ఈ రోజున పొజిషన్ ప్రకారం చూసుకున్నా కానీ భారతదేశం అనేది 64వ స్థానంలో ఉండగా పాకిస్తాన్ అనేది 53వ స్థానంలో ఉంది. ఇప్పుడు చెప్పండి, సిగ్గుపడాలా కాదా? సరే, మన దేశం సంబంధించి చూసుకుంటే కనుక మనం అత్యద్భుతం, అసలు నెక్స్ట్ లెవెల్కి డెవలప్ అయిపోయినామని చెప్తున్నారు కదా. ఏది డెవలప్మెంట్? క్రికెట్ ఒకటి ఆడితే డెవలప్మెంటా? ప్రపంచ దేశాలతో క్రికెట్ ఆడితే కాదు, క్రికెట్ ఆడేది తిప్పి కొడితే ఒక 5-6 దేశాలు మాత్రమే స్ట్రాంగ్ కంట్రీ. మిగిలిన అసలు చైనా క్రికెట్ ఆడదు, తర్వాత అమెరికా క్రికెట్ ఆడదు, బ్రిటను, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా ఉన్న వాళ్ళకు కూడా ఏమి ఉండవు మెడల్స్, దివాళాల దేశాలు. సో తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత న్యూజిలాండ్, అవి ఇవి ఆడుతూ ఉంటాయి. ఇలా న్యూజిలాండ్, ఆస్ట్రేలియా ఆడినా సరే, క్రికెట్ ఆడినా సరే మిగిలిన గేమ్స్లో కూడా ఏ అయితే ఒలింపిక్స్ ఉన్నాయో వీటిలో కూడా నెక్స్ట్ లెవెల్ ప్లే ఉంటుంది అనమాట. తిప్పి కొడితే ఇజ్రాయెల్కి కూడా 6 వచ్చినాయి అనమాట. జనాభా చూస్తే తిప్పి కొడితే ఎన్నో ఒక 5 కోట్లు 4 కోట్లు ఉంటారు, అంత కూడా ఉండటం కష్టమే, అది కూడా కష్టమే ఆ దేశానికి. ఏంది ఇజ్రాయెల్ పాపులేషన్? ఇజ్రాయెల్ పాపులేషన్ 95 లక్షలు, ఒక్క కోటి కూడా లేదు. 2022 లెక్కల ప్రకారం 95 లక్షల జనాభా ఉన్నటువంటి ఈ దేశం కూడా 6 మెడల్స్ కొట్టింది. 140 కోట్ల జనాభా ఉన్నటువంటి మన దేశం మాత్రం 5 మెడల్స్. అది సంగతి. సో దీని వెనక ఇప్పుడు తప్పేంది, ఏం లోకం, ఏంది కథ అనేది లెక్కలేసుకోండి. గుడ్డిగా సోషల్ మీడియాలో ఓహో ముస్లింలు హిందువులు కొట్టుకుంటే సరిపోద్దా ట్విట్టర్లో, లేదు ఏదో పీస్ఫుల్ కమ్యూనిటీ అని చెప్పేసి ఎవడో ఎక్కడో బంగ్లాదేశ్లో హిందువులను చంపుతుంటారంట, అది ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలను టార్గెట్ చేసే విధంగా వీళ్ళు పోస్టులు పెడతారు. అంత తేటగా ఉంటే వెళ్ళి తెచ్చుకోండి, ఎవడొద్దన్నాడు? అక్కడ వాళ్ళు చంపుకుని చేస్తుంటే వాళ్ళ దేశంలో వాళ్ళ సావేదో వాళ్ళు చేస్తుంటే కాదు, మన దేశంలో మనం కూడా రియాక్ట్ కావాలి. అదేవిధంగా పక్క దేశంలో పాకిస్తాన్లో వాళ్ళందరూ కలిసి హిందువులు చంపుతున్నారంట, గుళ్ళు నేల కొరిగిస్తున్నారంట, తీసురండి అయితే తీసుకొచ్చేయండి. ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలు ఏదైనా చేస్తే దాన్ని మీరు తప్పు పడడం తప్పు లేదు. కాదు, ఎంటైర్ మతాన్ని ఒకడు తప్పు చేస్తే మతాన్ని ఎలా అంటారు మీరు? ఒకడు తప్పు చేస్తే మతాన్ని ఎలా అంటారు? ఈ రోజున పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాడు గోల్డ్ మెడల్ కొట్టినాడు కదా అతను. సో ఆ దేశం, ఆ దిక్కుమాల దేశం కూడా పరిస్థితి ఇంతే ఇంచుమించు. ఏమంటే ఎప్పుడు రాజకీయ ఒక ఎప్పుడు కూడా కొట్లాటలే అక్కడ రాజకీయంగా. ఒక్కడు కూడా 5 సంవత్సరాల పాటు గవర్నమెంట్ని ఫామ్ చేయలేడు, మెయింటైన్ చేయలేడు. చివరాఖరికి ఈరోజు గోల్డ్ మెడల్ ఎవరైతే కొట్టినాడో నీరజ్ చోప్రాని బీట్ చేసి, అతను కూడా ఆ దేశంలో ఉన్నటువంటి కొంతమంది స్పాన్సర్షిప్ల మీద, విరాళాల మీద మాత్రమే తనంతట తాను ప్రయత్నాలు చేసి ఆ స్థాయికి ఎదిగినోడు. ఏమొస్తాయి ఇలాంటి దేశాలకు? ఏమొస్తాయి? మన దేశంలో లక్షల ఉద్యోగాలు కల్పిస్తామంటారు, కల్పించరు. వందల వేల కోట్లు, లక్ష కోట్లు స్విస్ బ్యాంకులో మూలుగుతున్న డబ్బుని తీసుకొస్తా ఉంటారు, తీసుకురారు.
దేశాన్ని దుర్మార్గంగా దోచేసినటువంటి ఎవరైతే దొంగలు ఉంటారో వాళ్ళకి బ్రిటన్ లాంటి దేశాలు గ్రీన్ కార్పెట్లు వేసి మా దేశంలో మీరు ఉండండి, చక్కగా మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్తే వాళ్ళని మాత్రం వెనక్కి తీసుకురాలేరు. దేశద్రోహం చేసి పక్క దేశాలకు పారిపోయినటువంటి పనికిమాలిన సన్నాసులు కూడా ఎత్తుకురాలేరు. సరే, ఇక్కడున్న ఎంతైనా మాట చెప్తానండి, మన దేశంలో మిలీనియర్స్ ఎవరైతే ఉన్నారో, బిలియనియర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ దేశంలో ఉండడానికి ఇష్టపడట్లేదు ఈ రోజున. ఎందుకు ఇష్టపడట్లేదు? భారతదేశం నుంచి ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల లక్షల మంది ఇతర దేశాలకు మైగ్రేట్ అయిపోతున్నారు. బిలియనియర్స్ అంతా కూడా, మిలీనియర్స్ బిలియనియర్స్ అంతా కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు? దేనికోసం వెళ్ళిపోతున్నారు? 100 కోట్లు ఉన్నవాడు వెళ్ళిపోతాడు, ఈ దేశంలో ఉండడు. ఈ దేశంలో రోడ్లు తిన్నగుండవు. నేషనల్ హైవేస్ ఉంటే సరిపోద్దా? నార్మల్ రోడ్లు ఉండొద్దా? వర్షాకాలం వచ్చిందంటే వరదలు, మనం చెప్పుకుంటాం కదా అత్యద్భుతమైన సిటీలు. ఇప్పుడు ఈ రోజున ఢిల్లీ విషయం చూసుకుంటే కనుక ఉత్త పొల్యూషన్, పైపెచ్చు ఉత్త ట్రాఫిక్. హైదరాబాద్ లాంటి సిటీలు చూసుకుంటే కనుక ఉత్త పొల్యూషను, ఉత్త ట్రాఫిక్, వర్షం వచ్చిందంటే ఇది ఒక మునక. పక్కన ఉన్నటువంటి బెంగళూరు చూసుకుంటే కనుక వర్షాకాలం వచ్చిందంటే దుర్మార్గం, అసలు ఉండలేనటువంటి పరిస్థితులు. ఇలాంటి సిచ్యువేషన్లో బాగా డబ్బు సంపాదించినోడు ఏం చేస్తున్నాడు? పరాయి దేశాలకు వెళ్ళిపోతున్నాడు. యూఎస్కోనో, యూకేకో, ఆస్ట్రేలియాకో, కెనడాకో సంపన్న దేశాలకు వెళ్ళిపోయి అక్కడ లావిష్ లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. నాకెందుకు ఈ దరిద్రం అని ఇలా వెళ్ళిపోతూ ఉంటే ఏం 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 పథకాలు, ఏం గెలుస్తాము? పైపెచ్చు ఫ్రీ బీస్ అనమాట మనకి. వద్దురానాయన, మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి. ఈ ఉచిత పథకాలు ఇచ్చే బదులు మన దేశంలో చాలా ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రోజున స్టేడియంస్ ఉన్నాయి, గ్రౌండ్లు ఉన్నాయి. వాటన్నిటిని డెవలప్ చేసి అథ్లెట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం మోటివేట్ చేసి వాళ్ళు బాగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొచ్చి, నాకు ఇదంతా అర్థం కాదు. సరే, మన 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 మిలిటరీ కావచ్చు, ఆర్మీ కావచ్చు, జవాన్స్ కావచ్చు, నేవీ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి అవన్నీ సర్వీస్ నేర్చుకుంటారు కదా. సో అలాంటి ఒక 100 మందినో 1000 మందినో తయారు చేసి కూడా పంపించరు ఈ ఒలింపిక్స్కి. పెట్టేదేదో పెట్టవచ్చు కదా. నార్మల్ మీద 100 కోట్లు పెడతా అంటున్నారు, ఒక 1000 కోట్లు పెట్టండి ఒక 5 సంవత్సరాలకి వేయండి. వేసి ఒక 100 మందినో 1000 మందినో తయారు చేయండి. తయారు చేసి అట్లీస్ట్ వాళ్ళని పంపించండి. దేశంలో అందరూ వెళ్ళకపోయినా పర్లేదు, వాళ్ళ వరకైనా పంపించండి. లేదు ఒకవేళ వెళ్ళాలనుకుంటే వాళ్ళతో ప్యారలల్గా కొంతమందిని తయారు చేయండి. ఎవరైతే సామాన్యులు స్కూల్స్లో కావచ్చు, లేకపోతే కాలేజెస్లో కావచ్చు, అథ్లెట్స్ ఎవరైతే తయారవ్వాలనుకున్నారో వాళ్ళతో పాటు వాళ్ళని కూడా తయారు చేస్తున్న ఒక పక్క, ఇంకో పక్క ఆర్మీలో మిలిటరీలో ఉన్నటువంటి స్ట్రాంగ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా, అంటే ప్రతి గేమ్లో కూడా ఒక ఆర్మీ జవాన్కి వచ్చినాడంటేనే దేశానికి ప్రాణాన్ని అర్పించాలని చెప్పేసి వస్తాడనమాట. అలాంటి వ్యక్తికి దేశం కోసం ప్రాణాన్ని అర్పించాలని వచ్చినోడికి దేశం మీద ఎంత ప్రేమ, ఎంత అభిమానం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నేను ఈ దేశంలో అభిమానించేది ఎవడైనా ఉందంటే ఒక ఆర్మీ జవాను, నెంబర్ 2 వచ్చేసి ఒక రైతు, మా ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత, ముందు అమ్మ నాన్న, తర్వాత దేవుడు అంటాం కదా. సో ఆ దేవుడి తర్వాత వీళ్ళు అనమాట, రైతులు జవాన్లే.
అంత కరప్ట్ కరప్ట్ కరప్ట్, పైపెచ్చు చెప్పుకుంటాం, ఏం లేదు అక్కడ డొల్ల. 5 మెడల్స్ అసలు వెళ్ళకపోయినా బాగుండు అనిపించింది నాకైతే. ఈ ఒలింపిక్స్కి వెళ్ళి మన దేశ పరువు 140 కోట్ల మంది పరువు అనవసరంగా తీసుకున్నాం అనిపించింది నాకైతే. మరి దీన్ని ఏ విధంగా చూస్తారో చూడాలి. రెండోది ఏంటంటే బీజేపీ వచ్చింది కదా, చెప్తారు కదా వీళ్ళంతా కూడా ఏమంటే మేము అది తెస్తాం ఇది తెస్తామని. ఏం తెచ్చినారు? పరువు తీసినారు 140 కోట్లు. ఇప్పుడు ఆ అమ్మాయి వినేష్ పోగట్ అనుకుంటా, నాకు తెలియక అడుగుతా, ఆమె 100 గ్రామ్స్ పెరిగిందంట. మార్నింగ్ చూస్తే వెయిట్ లేదంట, సాయంత్రానికో వెయిట్ పెరిగిపోయిందంటే ఎలా పెరిగిందో తెలియదంట. ఎక్కడ రాజకీయం జరిగింది? ఆమెకు సంబంధించిన టీం ఉంటుంది అక్కడ వాళ్ళకి ఎప్పుడు కూడా. సో ఆ టీం ఏం చేసింది, ఎవరేం చేసినారు, ఎందుకు పెరిగింది, ఆ రోజు వరకు పెరగని అమ్మాయి ఫైనల్కి వచ్చిన తర్వాత ఎందుకు కాంట్రవర్సీ అయింది? చాలా అనుమానాలు ఉన్నాయండి. ఈ రోజున వినేష్ పోగట్ ఎవరైతే ఉన్నారో ఆమె చాలా ఫైట్ చేసింది గ్రౌండ్ లెవెల్లో. ఎవరైతే బ్రిజ్ భూషణ్ సింగ్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు అనమాట, అతని మీద యాంటీగా చాలా ఫైట్ చేసింది. అతను ఏదైతే ఈ ఐఓసీకో ఇండియన్ ఒలింపిక్స్కి సంబంధించి కమిటీనో లేకపోతే మొత్తానికైతే ఈ గేమ్స్కి సంబంధించినటువంటి ఒక చైర్మన్ గానో దేనిగానో ఉన్నాడు. అతను లైంగికంగా వేధిస్తున్నాడు, వేధించాడని చెప్పేసి ఈ ఎవరైతే రెగ్యులర్ ఉన్నారో వీళ్ళంతా కూడా రోడ్డెక్కితే ఆ రోజున వీళ్ళని ఎంత అవమానించినా ఎంత దారుణంగా ట్రీట్ చేసినారంటే వాళ్ళకు వచ్చిన మెడల్స్ అన్నింటినీ కూడా రోడ్డు మీద ఇసురుకొట్టినారు వాళ్ళు. ఆ రోజు ఎంత అవమానించినారో మనం చూసాం. చివరాఖరికి ఈ రోజున ఆ అమ్మాయి గోల్డ్ మెడల్ తీసుకురాబోతుంది అనగా, రేపు వెళ్తే గోల్డ్ మెడల్ అనగా ఈ రోజున వెయిట్ పెరిగిపోయింది. ఎలా పెరిగిందో ఎవరికి తెలియదు. ఆమె పక్కన కొంతమంది ఉంటారు, సో హెల్త్కి సంబంధించి చూసుకునే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కోచ్ కావచ్చు, వాళ్ళందరూ ఉంటారు. ఆమె చాలా సంవత్సరాలుగా చేస్తుంది. కానీ సడన్గా పెరగడానికి రీజన్ ఏంటి? ఎందుకు పెరిగింది? దేనికోసం పెరిగింది? అది పరిస్థితి. దీని వెనకాల ఏమన్నా రాజకీయ కాన్స్పిరసీ ఉన్నాయా? ఎందుకంటే ఏ రోజైతే ఆ అమ్మాయి ఫైనల్కి వెళ్తుందని చెప్పేసి సెమీఫైనల్లో గెలిచిందో, ఫైనల్కి పోయిందో, ఆ రోజున మోడీ గవర్నమెంట్ కావచ్చు, బీజేపీని కావచ్చు, అదేవిధంగా బ్రిజ్ భూషణ్ సింగ్ కావచ్చు, చాలా దారుణంగా ట్రోల్ చేయడం అయితే జరిగింది. మీరు ఈ అమ్మాయిని ఇక్కడ ఆపగలిగినారు కాబట్టి ఆపగలిగినారు, ఆ రోజున సెక్షువల్గా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వాళ్ళు రోడ్డు ఎక్కితే ఇష్టం వచ్చినట్టుగా ఆపినారు. కానీ ఆ అమ్మాయి దేశం పొరుగు నిలబెట్టింది ఆ రోజు, ఈ రోజు అక్కడని చెప్పేసి అందా కూడా చేసిన నేపథ్యంలో కట్ చేస్తే తెల్లారికి ఆ అమ్మాయి డిస్క్వాలిఫై చేసింది ఒలింపిక్స్ కమిటీ ఏదైతే ఉంటుందో. ఎందుకంటే 100 గ్రామ్స్ పెరిగిందంట. రాత్రికి రాత్రి అలా పెరిగింది ఎవరికి తెలియదు. ఆ అమ్మాయి రక్తం తీపించుకుంది వెయిట్ తగ్గడం కోసం, జుట్టు కట్ చేసుకుంది, రేత్రంతా నైట్ అంతా తిండి తినకుండా అలాగే కూర్చుంది ఒక్క మెడల్ కోసం. చివరాఖరికి సెమీస్కి వెళ్ళి ఫైనల్కి వెళ్ళి కూడా సిల్వర్ మెడల్ కూడా తెచ్చుకోలేని స్టేజ్కి తీసుకొచ్చినారు. దీని వెనకాల ఎవరున్నారు, ఏం జరిగింది, ఏంది కథ అనేది మొత్తం బయటకు రావాలా. నాకు బీజేపీ అంటే కోపము లేదు, కాంగ్రెస్ అంటే ప్రేమ లేదు. ఎందుకంటే ఎవడొచ్చినా ఇక్కడ పెద్ద పీకింది అయితే ఏమీ లేదు. నాకైతే అది స్పష్టంగా అయితే అర్థమైంది. క్రికెట్ 5-6 దేశాలు ఆడతాయి, అది కూడా స్ట్రాంగ్ పీపులే ఆడుతున్నారు, స్ట్రాంగ్ కంట్రీసే ఉన్నాయి. పిచ్చి పిచ్చి కంట్రీలు ఎక్కడ కూడా లేవు, ఆడట్లేదు. డబ్బున్న దేశాల్లో అమెరికా లాంటి దేశాలు కావచ్చు, చైనా లాంటి దేశాలు ఎక్కడ కూడా క్రికెట్లో అసలు ఎంట్రీ అవ్వడానికి ఇష్టపడట్లేదు. ఒకవేళ వాళ్ళకు ఉన్నా కానీ ఆ టీమ్స్ ఏవో ఆడితే తప్పేదో ఇవి ఆడవాళ్ళు. సో ఇదన్నమాట మొత్తానికైతే. ఇంకొక మాట చెప్పాలి ఈ సందర్భంగా నేను. మన హాకీ టీం వచ్చేసి సిల్వర్ మెడల్, బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చినట్టుంది. ఈ టీంకి స్పాన్సర్షిప్ గవర్నమెంట్ దగ్గర నుంచి లేకపోతే, ఫండ్స్ ఏవో లేకపోతే ఈ టీంని ఆదుకుంది మనకి పైపెచ్చమంది అది నేషనల్ గేమ్ అన్నమాట. సో ఈ గేమ్ను ఆదుకుంది నవీన్ పట్నాయక్ గారు, ఒరిస్సాకి సంబంధించినటువంటి మాజీ సీఎం గారు. ఆయన మీరెవడో డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, మా స్టేట్ తరపున మేము స్పాన్సర్ చేస్తామని చెప్పేసి స్పాన్సర్ చేయించినాడు ఆయన వాళ్ళందరికీ. ఒకప్పుడు మన దేశంలో సరే ప్రజలు చూడకపోతే చూడకపోయినారు, ఫుట్బాలు సునీల్ ఛెత్రి అసలు మామూలు రికార్డులు కాదు, నెక్స్ట్ లెవెల్ రికార్డ్స్ ఉన్నాయి. అలాంటి వాడు కూడా చివరాఖరికి కన్నీళ్లు పెట్టుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి అని అడుక్కునే స్టేజ్కి వచ్చినాడు. సో అది పరిస్థితి. సరే ఫుట్బాల్ లాంటివి అవన్నీ కూడా పబ్లిక్ ఆడే గేమ్స్, వాటి నుంచి జనం దగ్గర నుంచి పెద్ద ఆదరణ లేదు అనుకుందాం. కానీ ఒలింపిక్స్కే కోసమే ప్రిపేర్ అయ్యే కొన్ని గేమ్స్ అయితే ఉంటాయి కదా. ఇప్పుడు బ్యాడ్మింటన్ కావచ్చు, లేకపోతే స్విమ్మింగ్ కావచ్చు, సైక్లింగ్. అసలు సైక్లింగ్లో మనం అయితే ఎంట్రీ ఇవ్వము అనమాట. తర్వాత సైలింగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో మనలో ఒక అతను పార్టిసిపేట్ చేసినట్టున్నాడు, పోయినట్టున్నాడు. సో అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకు ఉండదు. ఎక్కడైనా మంచి నది ఉంటే కనుక నదిలో చేయడమో, లేకపోతే కాలువలు ఉంటే మంచి కాలువలు ఉంటే చేయడం. ఎప్పుడు తుక్కుపట్టిన కాలువలో తుక్కుతో ఉన్నటువంటి కాలువలో మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. ఇంకెక్కడ చేస్తారు వాళ్ళు ఆ సైలింగ్ అంతా కూడా. లేదా స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే కాలువ దూకాలి, అన్ని మురుగు నీళ్ళు అక్కడే పందు అన్నీ అక్కడే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. పైపెచ్చు మేము అది పగలు తీసినాం, ఇది పగలు తీసినాం, ఆ బిల్లు తెచ్చినాం, ఈ బిల్లు తెచ్చినాం అని చెప్పేసి మతాల మధ్య ఘర్షణలో అంతకుమించి వీళ్ళు పెద్ద పీకింది అయితే ఏం లేదన్నట్టుగా నాకైతే ఇది అర్థమైంది. మొత్తానికి ప్రపంచ దేశాల ముందు భారతదేశం, మనం తెలుగులో చెప్పుకుంటాం ఈ తెలుగోడి దమ్ము, ఇది హిందీ వాడి దమ్ము, తమిళోడి దమ్ము అని. ఆడే దమ్ములు లేవని ఏది ఇంత ఉంటారు చైనా వాళ్ళు అనేసి మనమే కదా కామెంట్లు చేసేది. అది చైనా వాళ్ళు ఇంతే ఉంటారు, దాదాపు 70కి పైగా మెడలు తీసుకుపోయినారు, ఇంతే కదా ఉండేది, తొక్కిపెట్టి నార తీయలేకపోయినావా, ఇంతే కదా ఉంది. అది సంగతి. మొత్తానికైతే ప్రపంచ దేశాల ముందు ఒలింపిక్స్కి వెళ్ళి ఎర్రిపప్పులైనామని నాకైతే క్లియర్గా అయితే అర్థమైంది. కొంతమంది హట్ అవ్వచ్చు, హట్ అయినా పెద్ద పీకేది ఏం లేదు. ఎందుకంటే ఈ మెడల్స్ లిస్ట్ చూసిన తర్వాత సరే నువ్వేమన్నా పీకేవని అడగవచ్చు, పీకినా ఒక లెవెల్ వరకు, స్కూల్ లెవెల్ వరకు హ్యాండ్బాల్ పోటీలు అయితే ఆడినా నేను కూడా. తర్వాత ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేటు జీవితాలు, అంతే, అవలా వర్కౌట్ కాదు, వర్కౌట్ కాలా. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండదు. నెంబర్ 2 ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఉద్యోగాలు చేసుకోవాలా. నెంబర్ 3 ఏంటంటే ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు పిల్లల్ని ఈ రోజున చదువు వైపు తప్ప వేరే వైపు వెళ్ళనీయట్లేదు కదా. కానీ అట్లీస్ట్ గవర్నమెంట్ అయినా ఈ ఒక మన మిలిటరీలో వచ్చే వయసు ఇంచుమించు 17, 15 ఏళ్ళ నుంచి 18 ఏళ్ళు లేదా ఆ పైన ఉండొచ్చు, 20. సో ఒక 10 సంవత్సరాలు చాలా స్ట్రాంగ్గా వాళ్ళకి శిక్షణ ఇస్తే వాళ్ళు అవుతారు కూడా. బట్ అవేమీ కూడా ఎక్కడ కూడా చేసినట్టు కనిపించదు. అది సంగతి. మొత్తానికైతే 5 మెడల్స్తో 64వ స్థానంలో అబ్బురుపరిచే స్థానంలో మనం ఉండడం అయితే జరిగిందన్నమాట. ఇది సిగ్గుపడాలి.